హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో మిరియాల రసం తయారు చేసి చూపిస్తాను. ఈ రసాన్ని పప్పుతో తిన్నా చాలా బాగుంటుంది, వేరే సైడ్ డిష్తో తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా మిరియాల రసం తయారు చేసుకోండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తూ ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఎన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మిరియాల రసం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మిరియాల రసం తయారు చేయడానికి ఒక గంట ముందుగానే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వాటర్లో వేసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. రెండు టమోటాలను కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ కందిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ చల్లారిపోయినాక మిక్సీ గిన్నెలో వేసుకొని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎనిమిది చిన్నులపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు, నాలుగు ఎండుమిరపకాయలు, రెండు చిన్నులపాయలు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీరని కట్ చేసుకొని కాడలతో సహా వేసుకోవాలి. నెక్స్ట్ కోర్స్గా గ్రైండ్ చేసుకున్న టమోటాలను వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న రసం పౌడర్ వేసుకోవాలి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత మనం వడకట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయల్ని చిదిమేసుకోవాలి.
నెక్స్ట్ లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకొని రసం పొంగొచ్చేదాకా ఉడికించుకోవాలి. రసం ఇలా పొంగొచ్చి తెల్లుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తింటుంటే కమ్మగా ఉండే మిరియాల రసం రెడీ అయిపోయింది. మిరియాల రసం కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మీరు కూడా తయారు చేసుకొని మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియపరచండి. Thank you for watching.